హాయ్, హలో, నమస్తే, welcome back to our YouTube channel Bhimavaram Non Veg Pickles and Foods అండి. ఇప్పుడు లాస్ట్ వీడియోలో మనం వాక్కాయల నుండి చెర్రీస్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మనం చూసాం కదండి లాస్ట్ వీడియోలో. ఇప్పుడు ఆ మిగిలిన పాకంతో మనం షుగర్ క్యాండీ అనేది ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు మనకి మిగిలిన షుగర్ షుగర్ పాకం అనేది ఉంది కదండి, దీన్ని స్టవ్ మీద పెట్టి థిక్నెస్ ఆ పాకం అనేది థిక్నెస్ వచ్చే వరకు మరిగించాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం తిప్పుకుంటూ స్లో ఫ్లేమ్లో పెట్టి మరి తిప్పుతూ ఉండాలండి. పాకం అనేది మనకి ఆ థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా ఆ విధంగా మరి చూసారు కదండి. ఈ విధంగా మనం మరిగిస్తూ ఉన్నప్పుడే దాంట్లో కొంచెం చిటికెడు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. మరి కొంచెం మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, దీన్ని ఇప్పుడు ఒక గ్లాస్లో వేసుకుంటే ఆ పాకం అనేది థిక్నెస్ రావాలండి. వాటర్లో వేసినప్పుడు స్ప్రెడ్ అవ్వకుండా ఆ విధంగా ఉండగా అయితే మనకు పాకం రెడీ అయినట్టుంది. ఈ పాకం అనేది వాటర్లో వేసాం కదండి, ఇది స్ప్రెడ్ అయిపోయింది, ఇంకా అవ్వలేదు. కాసేపు మరిగించుకుందాం లో ఫ్లేమ్లో. చూసారు కదండి, మనం పాకం అనేది గ్లాస్లో వేసినప్పుడు ఈ విధంగా స్ప్రెడ్ అవ్వకుండా ఒక ఇలా చేతితో ఎలా టచ్ చేసినప్పుడు అది ఉండలాగా మారిందండి. అయితే ఇప్పుడు పాకం రెడీ అయినట్టు. చూసారు కదండి, మనకి పాకం అనేది థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చేసిందండి. మనకి పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిని ఒక పల్చటి గిన్నె తీసుకుని దానికి గీ కానీ ఆయిల్ కానీ కొంచెం వేసుకుని కింద మొత్తం స్ప్రెడ్ చేసుకునండి. ఈ పాకం అనేది ఆ గిన్నెలో వేసి ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఆరాలి ఇది శుభ్రంగా. ఈ విధంగా మనం చల్లారబెట్టిన పాకం అండి, మనం కొంచెం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆరబెట్టిన తర్వాత ఇది గట్టిపడుతుంది. దీన్ని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఇది మా పిల్లలకి ఇస్తున్నాం చూడండి, వాళ్ళ రియాక్షన్ ఏంటో వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. చూసారు కదండి, పిల్లలు వీటిని ఎంత ఇష్టంగా తింటున్నారో. చాక్లెట్స్ బదులు ఇలాంటివి చేసి పెడితే వాళ్ళకి హెల్తీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
చూసారు కదండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటున్నారు. ఇక్కడ వాళ్ళ ఫీడ్బ్యాక్ అనేది చూద్దామండి.
Wow, super.
Wow, super.
మేము ప్రిపేర్ చేసిన షుగర్ క్యాండీ అండి ఎలా ఉందో ఇప్పుడు పిల్లల్ని అడిగి తెలుసుకుందాం. వాళ్ళ రియాక్షన్ ఎలా ఉందో. ఎలా ఉంది పిల్లలు?
చాలా బాగుంది.